హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఇందాకే రత్నాజీ అనే ఒక పోయెట్ రాజమండ్రి కోవూరు దగ్గర నుంచి ఫేస్బుక్లో ఒక పోస్ట్ రాశాడు. అది చూడగానే ఈ మనిషిని ఎక్కడో చూసినట్టుందే అని అనిపించింది. ఎవరో కాదు, నేను 30 సంవత్సరాల క్రితం, అవునండి 3 దశాబ్దాల క్రితం విశాఖపట్నం వెళ్ళినప్పుడు 1995లో, 96లో, అప్పుడు ఈయన అనేక పేపర్లో పెద్ద పెద్ద ఫ్లెక్సీల, పెద్ద పెద్ద బ్యానర్ల మీద సవాలు విసిరేవాడు. శాస్త్రవేత్తలు దొంగలు, బైబిల్ని దొంగతనం చేశారు, అలాగే నాస్తిక హేతువాదులారా రండి అని చెప్పేసి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేవాడు. పత్రికల్లో కూడా అచ్చయ్యేది. ఆ టైంలో నేను విశాఖపట్నం వెళ్ళినప్పుడు డాక్టర్ జయగోపాల్ గారి దగ్గర ఆయన కరపత్రాలని కోకొల్లలుగా చూశాను. అప్పుడే ఆయన ఆయనకు సమాధానాలు కూడా రాసేవాడు, పత్రిక వాళ్ళకి స్టేట్మెంట్స్ ఇచ్చేవాడు. అక్కడే ఉన్నటువంటి ఆర్ఎస్వి మురళీ సారు, రమాప్రభు గారు, వర్రి కోటేశ్వరరావు గారు, తర్వాత డార్విన్ రాము గారు, నూకరాజు గారు, శ్రీరామూర్తి గారు, అందరూ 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 ఆయనకి కౌంటర్ ఇచ్చేవాళ్ళు, ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. అప్పుడు పిలుపునిచ్చినప్పుడు కూడా ఈయన సవాలు విసిరాడు తప్ప వచ్చి సమాధానం చెప్పడానికి మాత్రం రాలేదు, పారిపోయిండు. ఆ తర్వాత పదే పదే బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా అవమానిస్తూ ఉండేవాడు. అంబేద్కర్ రాయడం ఎంత, రాజ్యాంగం చిన్న పని, బాబాసాహెబ్ ఫోటో చర్చిలో పెడతారా, అసలు అర్హుడే కాదు బాబాసాహెబు, నేను రెండు చేతులతో రాజ్యాంగాన్ని రాసి పడేస్తా, చింపేస్తా, ఆ సైంటిస్టుల ఎదవలు వాళ్ళు, వాళ్ళు దొంగలు, వాళ్ళు బైబిల్ని దొంగతనం చేసిన దొంగలు, ఇదిగో ఆధారాలు, సైన్సా థూ సైన్స్ ఏముంది అని చెప్పి ఊదరగొట్టేవాడు. పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లతోటి, సౌండ్ బాక్సులతోటి, ఫోటోలు, వీడియోలు, విజువలైజేషన్తో అదరగొట్టేవాడు. పెద్ద పెద్ద సభలు పెట్టేవాడు. ఈ మధ్య వాళ్ళ కొడుకు అల్లుడు కూడా చచ్చిపోయాడు. ఆయనను మాత్రం టచ్ చేసి లేపలేకపోయాడు ఈ వ్యక్తి. ఇప్పటికే విశాఖపట్నము ప్రార్థనలు, సైంటిస్టులని అవమానించడము, బాబాసాహెబ్ను అవమానించిన వ్యక్తి అనగానే మీ మెదడులో అతని పేరు మెదిలే ఉంటుంది. ఆ ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళందరికీ సుపరిచితము. ఇటు గోదావరి జిల్లాలకు కూడా ఆయన్ని గెస్ట్గా పిలుచుకుంటారు. ఆయన తన పేరుకు ముందు తన పేరు తనే జయశాలి అని పెట్టుకొని PD సుందర్రావు అనే పేరుతో అందరికీ బాగా పరిచయం. ఇప్పుడు ఆయన విశాఖపట్నంలో ఒక హాస్పిటల్లో వైద్య సేవలు పొందుతున్నట్టుగా మనకి 2 ఫోటోలు పెట్టారు. గమ్మత్ అనిపించింది.
ఆయన సైన్స్ తుచ్ అన్నాడు, శాస్త్రవేత్తలు ఎదవలు అన్నాడు. ఎన్ని మాటలు అన్నాడు ఆయనకే తెలియదు. బైబిల్ గొప్పది అని అనుకుంటే అనుకో, నిన్నెవడు అద్దం లేదు. ఆ బైబిల్ మీద విమర్శనాత్మక పుస్తకాలు ఎన్నో వచ్చాయి, ప్రసంగాలు ఎన్నో వచ్చాయి, సంఘ సంస్కరణ ఉద్యమాలు ఎన్నో జరిగాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది బైబిల్ని నమ్ముతున్నారు, యేసయ్యని నమ్ముతున్నారు, క్రైస్తవ దేశాలే ఉన్నాయి. కానీ అత్యధికంగా సాహిత్యము, పుస్తకాలు కూడా క్రైస్తవాన్ని విమర్శిస్తూనే ఉన్నాయి. ఎందుకు? ఒకసారి మీరే స్పార్టకస్ నవల చదవండి, ఎంత బానిసత్వాన్ని ప్రోత్సహించిందో క్రైస్తవం తెలుస్తుంది. పెద్దలు జయగోపాల్ గారు కూడా క్రైస్తవం బానిసత్వం అని ఒక పెద్ద పుస్తకం రాశారు, అది చదివితే తెలుస్తుంది. ఇప్పుడు మన ముందున్న క్రైస్తవం మీద సమగ్ర పరిశోధన చేసిన సజీవంగా ఉన్న వ్యక్తి పెన్మెత్స సుబ్బరాజు గారు. చాలా గొప్పగా ఈయన ఇప్పటివరకే ఒక 20-30 పుస్తకాలు రాశారు. ఇవన్నీ చదువుతూ ఉంటే బైబిల్లో ఏ రకమైన లోటుపాట్లు ఉన్నాయి, ఎన్ని అసంబద్ధమైనవి ఉన్నాయో ఎన్నో వివరాలు ఉన్నాయి. అంతెందుకు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారే భారతీయ క్రైస్తవులకి నా హెచ్చరిక అని ఆయనే రాసేశారు. ఆయనని క్రైస్తవులు తన క్రైస్తవ మతంలోకి రమ్మని ఆహ్వానించినప్పుడు కూడా వివరించాడు. మరి ఆయన ఎందుకు అస్పృశ్యుల తిరుగుబాటుది బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు బాబాసాహెబ్ శత జయంతి సందర్భంగా 1991లో అంటే 24-25 సంవత్సరాల క్రితము ఈ పుస్తకాన్ని వేశారు. ఆది హిందూ భవన్ కేంద్రంగా వచ్చిన పుస్తకాల్లో ఇది ప్రచురణ నంబరు 10. మరి ఇలా ఎన్నో పుస్తకాలు. శంభుక అని ఒక గొప్ప రచయిత మంగళగిరి దగ్గర ఉంటారు. చరిత్రలో క్రైస్తవం ఒక పరిశీలన అనే పుస్తకం ఉంది, మీరు చదవచ్చు. ఎన్నో ఇంకా ఇవే కాదు, నా దగ్గర కలెక్టెడ్ బుక్స్ చాలా ఉన్నాయి. సైన్స్ని ఎందుకు హేళన చేయాలి? ఆల్రెడీ బ్రూనో లాంటి వాళ్ళని, గెలీలియో లాంటి వాళ్ళని, కోపర్నికస్ లాంటి వాళ్ళని, ఎంతోమంది వెసిలియస్ లాంటి వాళ్ళని ఆ రోజున్నటువంటి మత పెద్దలు నానా హింసలు పెట్టారు, చంపేశారు. ఆ సాక్ష్యాలు ఇప్పటికీ మనకు సజీవంగా ఉన్నాయి. మరి ఇంత చెప్పిన ఈ ప్రబుద్ధుడు ఇప్పుడు ఎందుకని ఆధునిక వైద్యాన్ని నమ్ముకొని హాస్పిటల్కి వెళ్ళాలి? అంతేకాదు, ఈయన కరోనా టైంలో కరోనా ఉట్టిదే, కరోనా తూచ్, అన్ని దేశాల ప్రధానులందరూ నా కాళ్ళు మొక్కితే నేను కరోనాని ఇలా కాలుతో తంతాను అని చెప్పాడు. ఏది మరి అంతమంది ప్రజలు చచ్చిపోతూ ఉంటే ఏ గడ్డి వీకాడైనా? క్రైస్తవ దేశాల్లో కూడా వేలాది మంది, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు కదా. మరి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి ప్రభువు ఎందుకు కాపాడలేడు? ఇతను ఎందుకు కాపాడలేదు? మళ్ళీ CCMBలో ఉన్న శాస్త్రవేత్తలు కదా యాంటీడోస్ను కనిపెట్టి ఇమ్యూనిటీ పవర్ను పెంచి మనందరినీ రక్షించడానికి ప్రయత్నించింది వీళ్ళు కదా.
ఇక ఈయనే కాదు, అందరూ ఇక టచ్ అంటే వర్షమే ఆగిపోయింది అన్నోళ్ళు ఉంటారు, వర్షం పడుతుందని వాళ్ళ సభలు వాయిదా వేసుకున్న సందర్భాలు ఉంటాయి. అమాయక ప్రజలైన అందరికేమో మీరు ప్రార్థన చేస్తే రోగాలు తక్కువైపోతాయి, నేను ఇలా టచ్ చేస్తే తగ్గిపోతాయి, లేకపోతే నేను ఇచ్చిన ఈ కర్చీఫ్ వేస్తే తగ్గిపోతుంది, లేదా ఈ ప్రేయర్ ఆయిల్ పూసుకుంటే తగ్గిపోతుందని అమాయకులకు చెప్పి, ఎవరైనా ఏ మత పెద్ద అయినా వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తున్నారనో, పెద్ద పెద్దగా చెబుతున్నారనో, ఎక్కువ మంది వాళ్ళను అనుసరిస్తున్నారనో అబద్ధాలు నిజాలైపోవు. ఖచ్చితంగా మళ్ళీ సైన్సే మనకి మార్గం చూపిస్తుంది. అంటే సైన్స్ అంటే అదొక మతం కాదు, అదొక కులం కాదు, అది శాస్త్రవేత్తలకే సంబంధించింది కాదు, లేదా నాస్తికులకు సంబంధించింది కాదు. సైన్స్ అనేది అభివృద్ధిలో ఒక భాగము. మన కష్టాల్ని, మన అవసరాల్ని పరిష్కరించే మార్గం అన్వేషించే ప్రక్రియను సైన్స్ అనొచ్చు. ఊర్లో ఉన్న ఒక మామూలు వ్యక్తి ఒక వస్తువును కనిపెట్టవచ్చు. ఆ వస్తువుతో పనున్న వ్యక్తి దాంట్లో సంస్కరణ చేస్తాడు, దాంట్లో మార్పు చేర్పు చేసి కనిపెడతాడు. అంత మాత్రాన ఆయనకి ఒక కులమో ఆ మతమో అంటగట్టక్కర్లేదు. సైన్సు అందరికీ అవసరము. ఆ సైన్స్ని చెడు వైపు ఉపయోగించడం అందరికీ నష్టదాయకము. సైన్స్ను చెడుగా ఉపయోగించడాన్ని మనం అడ్డుకోవాలి. అలాగే ఈ మతం, బైబుల్ కానీ, ఖురాన్ కానీ, భగవద్గీత కానీ ఎక్కడైనా మిమ్మల్ని విజ్ఞానవంతులుగా వెళ్ళండి అని చెప్పిందా? లేదు. నన్నే అనుకరించు, నా పేరుతో వచ్చినోనికి సహకరించు అనే విధంగానే ఉంటాయి. మతము మతాన్ని కాపాడితే మత పెద్దలు బతుకుతారు, మత పెద్దల్ని కాపాడితే వాడు దోపిడీ వ్యాపారస్తుల్ని కాపాడతాడు. ఆ దోపిడీ వ్యాపారస్తులు మత పెద్దలు కలిసి మీ మీ దేవుళ్ళ పేరు చెప్పుకొని అమాయక ప్రజల్ని అటు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా దోపిడీ చేయడమే. కాబట్టి ఎక్కడ దోపిడీ పీడన ఉన్నా మనము ఆలోచింపజేయడం మన ప్రాథమిక కర్తవ్యం. కాబట్టి PD సుందరరావు గారే అయినా, లేకపోతే బ్రదర్ అనిల్ కుమార్ గారే అయినా, సతీష్ గారే అయినా, ఇంకెవరైనా, ఇప్పుడు ఈ మధ్య క్రైస్తవ పాస్టర్లో కాస్త సంస్కరణవాదులు వస్తున్నారు. వాళ్ళు అరే బాబు మీరు ప్రార్థన చేస్తే చేయండి, కానీ రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తున్నారు. మొన్న ఈ మధ్య ఒక పాస్టర్ గారు చనిపోతే ప్రజలందరూ పెద్ద ఎత్తున స్పందించారు. అప్పటి వరకు ఆయనకి ఎక్కువ మందికి తెలియదేమో కానీ ఇప్పుడు ఆయన వాక్యాలు చూస్తుంటే సంస్కరణవాదిగా, అప్పుడే మార్టిన్ లూథర్ కింగ్ సంస్కరణ తీసుకొచ్చాడు. అందులో కూడా ఎన్ని శాఖోపశాఖలు ఉంటాయి క్రైస్తవంలో, ఒక్కటి రెండేం కాదు. ఇక్కడ సుబ్బరాజు గారు అయితే ఎన్ని ఎన్ని వాక్యాలను రిఫరెన్స్గా పెట్టారో. బాబాసాహెబ్ పుస్తకంలో అయితే అసలు ఇక కాదనలేని సత్యాలు. అయినా చాలామంది అస్పృశ్యత, అంటరానితనాన్ని ఎదుర్కొంటున్నప్పుడు చర్చి వాళ్ళను ఆదరించిందని, కష్టాలు కన్నీళ్ళలో ఉన్నప్పుడు ఆకలి తీర్చిందని, అసలే అంటరాకుండా ఉన్న వాళ్ళకి చదువు చెప్పిందని, ఆపదలో ఉన్న వారికి వైద్యం ఇచ్చిందనే ఒక పాజిటివ్ కన్సర్న్ ఈ సమాజంలో ఎక్కువ మందికి ఉంది. ఇప్పుడిప్పుడే బాబాసాహెబ్ ఏమన్నాడు, మహాత్మా జ్యోతిరావు పూలే ఏమన్నాడు, పెరియార్ ఏమన్నాడు, సంఘ సంస్కరణ ఉద్యమాలు ఎందుకు వచ్చాయి, క్రైస్తవ దేశాల్లో ఏ విధమైనటువంటి బానిసత్వం విముక్తి కోసం పోరాటాలు జరిగాయి, ప్రపంచం మతం పేరుతో ఏ విధంగా కుల రాజకీయాలు చేస్తున్నాయి అనేది తెలిసిపోతుంది. బ్రిటన్, జర్మనీ, ఫ్రాన్స్ లాంటి దేశాల్లో బైబిల్ని ప్రధానంగా చేసుకొని స్థాపించబడ్డటువంటి చర్చీలు, మసీదులు అన్నీ కూడా ఇప్పుడు అవి రిక్రియేషన్ సెంటర్స్గా, జిమ్ములుగా, లైబ్రరీలుగా, అలాగే కమ్యూనిటీ హాల్స్గా మారిపోతూ ఉన్నాయి. చాలా దేశాల్లో నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. ఎక్కడైనా ఆడ నిర్లక్ష్యానికి గురి కాగానే వెనుకబడిన దేశాల్లో, అభివృద్ధి చెందుతున్న దేశాల్లోకి అవన్నీ, ఇక్కడ వాడు ఏం చేస్తాడు, కొత్త బండి కొంటాడు, 5 ఏళ్ళు నడుపుకుంటాడు. ఆ తర్వాత ఈ ప్రాంతంలో అది నడపడం కష్టమైంది అనుకున్నప్పుడు దీన్ని ప్రేమగా కొనుక్కునేటోడు ఎక్కడో ఒక వెనుకబడిన ప్రాంతం వాడు ఉంటాడు కదా, దీన్ని వేరే వాడికి అమ్మేస్తాడు. అట్లనే స్క్రాపు, తర్వాత వేరే వేరే చోట్ల <clears throat> చెల్లని అన్ని అక్కడ కరుంగాలిమాల అని తమిళనాడు చెన్నైలో ఊపి ఊపి చంపితే అక్కడ పెరియార్ వారసులు, పాలకులు దాని మీద చర్య తీసుకొని గెంటేస్తే వాడు ఇక్కడికి వచ్చి టీవీలలో ఊదరు కొట్టుకుంటూ ప్రముఖులతో యాడ్స్ ఇప్పించుకుంటూ కరుంగాల మాలకు సంబంధించిన ప్రచారం చేసి పడేసిండు. చేసి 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 దాన్ని ఇక్కడ మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి మనం తన్ని తరిమేసాం. కేపీజే లక్కీ స్టోన్స్ అని ఇట్లన్నీ ఒక కాడ నుంచి ఒక కాడికి ఇట్లా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు దోపిడీ పీడన అంతే. అంతెందుకు, ప్రముఖుడు సత్యసాయిబాబా గారే, షిరిడి సత్యసాయిబాబా కాదు, పుట్టపర్తి సత్యసాయిబాబా గారే కొన్ని మహిమలు చేసి బంగారు ఉంగరాలను తీసిచ్చి, బంగారు లింగాలు తీసిచ్చి, పుస్తకాలను తీసిచ్చి, గొలుసులు తీసిచ్చినప్పుడే ప్రేమానంద్ అని ఆయన శిష్యుల్లో ఒకడిగా ఉన్న వ్యక్తే, అరే ఈయన ఎట్లా చేస్తున్నాడు అని బాగా ఆలోచించి అది మ్యాజిక్ అని తెలుసుకున్నాడు. శ్రీలంకకు చెందిన ప్రముఖ శాస్త్రవేత్త, మన మానసిక శాస్త్రవేత్త అబ్రహం థామస్ కోవూర్ అనే ఆయన ఇదంతా మ్యాజిక్ అని ప్రదర్శన ఇచ్చి చూపించాడు. ఆ టైంలో జయగోపాల్ గారి నుంచి మొదలుకుంటే చాలామంది 2 బస్సులలో పుట్టపర్తి కూడా వెళ్ళారు. ఈ మధ్య నేను యూట్యూబ్లో నా ఫోన్ నెంబర్ ఇవ్వడంతో ఆ ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళు కూడా మేము ఇన్నేళ్ల క్రితం పాల్గొన్నామని పరిచయం చేసుకుంటూ ఉన్నారు. సో నేను 1995-96లో PD సుందర్రావు గారి ప్రకటనలు చూశాను, ఆయన సవాలు చూశాను. దానికి ప్రతి సవాలుగా రా, తేదీ డేటు చెప్పు అని మన వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ఆయన తోక ముడుచుకొని పోయిన విషయాలు నాకు తెలుసు. మరి 30 ఏళ్ళ తర్వాత అంటే ఇప్పుడు ఆయన 70-80 ఏళ్ళ వయసులో ఉండి ఉంటాడు.
ఇప్పుడు మళ్ళీ ఆయన ఆధునిక వైద్య చికిత్స చేయించుకుంటున్నాడు. అయితే ఆయన చేయించుకోవద్దు, ఆయన ప్రాణాలు కోల్పోవాలి అని మేము అనట్లేదు. Very good, welcome. ఇంతకాలానికైనా ప్రార్థనలతో రోగాలు నయం కావు, ప్రభువుని నమ్ముకుంటే పని కాదు, వైద్యాన్ని నమ్ముకోవాలి అనేటువంటి దిశగా మీరు అడుగులు వేసినందుకు సుందర్రావు గారికి మానసిక చైతన్యానికి, పరిపక్వతకి నా అభినందనలు. అలాగే క్రైస్తవ సోదరులందరూ, క్రైస్తవులు అనగానే మళ్ళీ ఆవేశపడి రెచ్చిపోకండి. ప్రపంచంలో అత్యధిక జనాభా క్రైస్తవులే ఉన్నారు కాబట్టి క్రైస్తవులందరూ కూడా వైద్యాన్ని నమ్మాలని, హైందవ సోదరులందరూ కూడా ఈ బాబాలో, స్వామీజీలో, మాంత్రికులో, భూత వైద్యులో నమ్మి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని ప్రాణాలు కోల్పోవద్దు, డబ్బు వేస్ట్ చేసుకోవద్దు. మీరు నమ్ముకుంటే మీ మీ దేవులకు దండం పెట్టడం వరకు లేదా మానసిక ధైర్యం పొందడం వరకు పరిమితం చేయండి. అంతేగాని దాన్ని ఒక రోగంగా మార్చుకొని మూఢనమ్మకాలని అందులో జోడించుకొని అమాయక ప్రజల్ని మాత్రం సంపద్దని, ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని సమాజ శ్రేయోభిలాషిగా నా విన్నపం. మరి ప్రార్థనలతో రోగాలు నయమవుతాయని ప్రతి ఒక్కరూ నయం కావు అంటూ ఆధునిక వైద్య చికిత్సలు చేయించుకుంటున్నారు. మీరు కూడా నేరుగా ఆధునిక వైద్యం వైపే వెళ్ళాలని కోరుతున్నాము. ఇంకా శాస్త్రవేత్తలు ఈ ఆధునిక వైద్యాన్ని ఇంకా అధునాతనం చేసి తక్కువ ఖరీదులో తన చుట్టూ ఉన్న ఆహార పదార్థాలతో, చిన్న చిన్న వ్యాయామాలతో అనేక జబ్బులకి పరిష్కార మార్గాలు కూడా కనిపెడుతూ ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh.